కన్నడ ఇండస్ట్రీ నుంచి మరో సస్పెన్స్ థ్రిల్లర్ ఓటీటీలో ట్రెండ్ అవుతుంది. పంతొమ్మిది వందల తొంభై సంవత్సరం నాటి స్టైల్లో ఈ కథ ఉంటుంది భయ్యా. పదిహేను సంవత్సరాల క్రితం కదంబ రాజవంశానికి చెందిన నిధిని వెలికితీసే క్రమంలో జరిగే సంఘటనలు, నమ్మకాలు, అతీత శక్తుల ఆధారంగా ఈ సిరీస్ రూపొందింది. ఇందులో ఏఐ యానిమేటెడ్ వెర్షన్ లో పునీత్ రాజ్ కుమార్ ని చూపిస్తారు. దీంతో ఈ సిరీస్ ని అభిమానులు ఆసక్తిగా చూస్తున్నారు. ఈ సిరీస్ పేరేమిటి, ఏ ఓటీటీలో ఉంది అనే వివరాలు తెలుసుకునే ముందు వీడియోని ఇంకా లైక్ చేయకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి భయ్యా. అనుక్షణం ఉత్కంఠభరితంగా సాగే స్టోరీ ఏంటో తెలుసుకుందాం ఇప్పుడు. మారిగల్లు గ్రామంలో దట్ట అడవులు ఉంటాయి భయ్యా. ఇక్కడ మారి అనే దేవత ఉన్నట్లు చరిత్ర చెప్తుంది. ఈ ప్రాంతంలో కదంబ రాజవంశానికి చెందిన పురాతన ఖజానా దాచబడి ఉందని, ఈ నిధిని ఆ దేవత కాపలా ఉన్నట్లు ప్రచారంలో ఉంటుంది. ఇక కథలో వరద అనే వ్యక్తి ఈ నిధి కోసం ప్రయత్నిస్తూ ఒక పాత శాసనాన్ని కనుగొంటాడు. ఇది కదంబ రాజు మయూర శర్మకు చెందిన ఖజానా మార్గానికి క్లూగా ఉంటుంది. వరద తన స్నేహితులు, కుటుంబంతో ఈ రహస్యాన్ని పంచుకుంటాడు. మొదట ఇది సంతోషకరమైన అడ్వెంచర్ లా అనిపిస్తుంది. వరద తన మనుషులతో ఖజానా వేట ప్రారంభిస్తాడు. కానీ ఊహించిన ట్విస్టులు వస్తాయి. స్నేహితుల మధ్య అనుమానాలు, కుటుంబ గొడవలు మొదలవుతాయి. వీళ్ళు అడవుల్లోకి వెళ్తుంటే మారి దేవత సూపర్ నేచురల్ శక్తులు మేల్కొంటాయి. భూతాలు, దైవిక సంకేతాలతో వరదకు హెచ్చరికలు వస్తాయి. ఖజానా తీసుకోవడం అనేది ప్రాణాలు పణంగా పెట్టడమే అని తెలుస్తుంది. చివరికి వరద నిధిని కనిపెడతాడా? ఆ నిధి వెనుక ఉన్న రహస్యం ఏమిటి? ఈ కన్నడ వెబ్ సిరీస్ ను చూసి తెలుసుకోండి. దేవరాజు పూజారి దర్శకత్వంలో వచ్చిన ఈ కన్నడ సస్పెన్స్ థ్రిల్లర్ వెబ్ సిరీస్ పేరు వచ్చేసి మారిగల్లు. ఇది రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ముప్పై ఒకటిన జీ ఫైవ్ ఓటీలో స్ట్రీమింగ్ అవుతుంది. అయితే ఈ సిరీస్ ప్రస్తుతం తెలుగులో అందుబాటులో లేదు. ఇది కేవలం కన్నడ భాషలో మాత్రమే స్ట్రీమింగ్ అవుతుంది భయ్యా. వీటికన్నా ఇంకా బెస్ట్ మూవీస్ కావాలనుకుంటే మన ఇన్స్టాగ్రామ్, టెలిగ్రామ్, వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ అయ్యండి. బెస్ట్ మూవీస్ వస్తాయి ప్రతిరోజు. ఈ రివ్యూ ఎలా అనిపించిందో కమెంట్ లో కమెంట్ చేయండి.